నిన్న మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కొరముల వార్డ్ ఆఫీస్ గ్రామ సభలో బీజేపీ కంటెస్టర్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మరియు గ్రామ నాయకులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వాళ్ళ దగ్గర నుంచి మైకు లాక్కొని కాంగ్రెస్ పార్టీ నాయకులు దురుసుగా ప్రవర్తించిన విధానం, ప్రజల మనిషితో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవర్తించిన విధానాన్ని కొరముల గ్రామ ప్రజలు తీవ్రంగా విమర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తిట్టుకుంటూ సభ నుంచి వెళ్లిపోవడం జరిగింది. నిన్న జరిగిన ఈ దుశ్చర్యకు నిరసనగా కొరముల బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షుడు, నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న గ్రామ సభలు గ్రామ సభల్లా లేవని, కాంగ్రెస్ పార్టీ సభల్లాగా కనిపిస్తున్నాయని వారు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు జగదీష్ గౌడ్, బూత్ అధ్యక్షులు హరినాథ్, జానకిరామ్, వెంకన్న, మండల నాయకుడు ఉదయ్, గ్రామ నాయకులు వికాస్, ధనుష్, శివప్రసాద్, చందు, సంపత్, బంటి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నిన్న మన కురంల గ్రామంలో జరిగినటువంటి గ్రామ సభను చూస్తే అది గ్రామ సభలాగా లేదు, కాంగ్రెస్ పార్టీ సభలాగా ఉన్నది. ఎట్లా ఎలా జరిగిందంటే, గ్రామ సభ అంటే ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ను ఎక్కడనో పెట్టాలి. మన గ్రామానికి కమ్యూనిటీ హాల్ ఉంది, కానీ మన గ్రామ పంచాయతీ పక్కనే ఒక చిన్న టెంట్ వేసి ఒక పది కుర్చీలు వేసి వచ్చిన మహిళలందరినీ నిలబెట్టి కనీసం అక్కడ కూర్చున్న ఒక పది మంది నాయకులు, ముందర కూర్చున్న పది ఇరవై మంది నాయకులు ఒక మహిళ అనే గౌరవం లేకుండా, ఎవరికి ఒక కుర్చీ ఇవ్వకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా వాళ్ళే కూర్చొని ఎవరు మాట్లాడాలనుకున్నా ఎవరు మాట్లాడాలనుకున్నా మాట్లాడనివ్వకుండా, ఏమైనా వాళ్ళు ముందుకు రావడం, మైక్ పట్టుకోవడం, వాళ్ళే మాట్లాడడం, వాళ్ళే మైకులు గుంజుకోవడం, ఎవరిని క్వశ్చన్ చేయనీయకుండా, ఒక మహిళ మాట్లాడుతుందని గౌరవం కూడా లేకుండా మైకు లాగేసుకోవడం, ఇలాంటివన్నీ నిన్న జరిగిన సంఘటనలు. కా కాకపోతే నిన్న మన ప్రియతమ నేత బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్న గారు కూడా మన గ్రామ సభకు ఇచ్చేయడం జరిగింది. ఆయన కూడా ఎలా వచ్చారంటే, మన గ్రామంలో ఉన్న చాలామంది మహిళలు, మన బీజేపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, పేద ప్రజలు అందరూ పిలిచినందుకే తను రావడం జరిగింది ఇక్కడ గ్రామ సభకు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేకుండా తను ప్రజల పిలుపు మేరకే ఈ గ్రామ సభకు వచ్చాడు. కానీ తనను నిన్న నువ్వు ఏ గ్రామస్తుని, ఎక్కడి నుంచి వచ్చినావు, నీ పదవి అయిపోయింది, నువ్వు మాజీ నేతవు అని తనను చిందరవందరగా మాట్లాడుతూ తన చేతి నుంచి మైకు లాగేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు ఒక రౌడీజం చేసే ప్రయత్నం చేశారు. కానీ ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఇది అది ఇది ఇది చేసిన వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే ఒక ప్రజాసేవకుడు, ప్రజానాయకుడు, మన మేడ్చల్ డిస్టికే కాదు మొత్తం రాష్ట్రం మొత్తంలో ఒక కరోనా అటువంటి క్రిటికల్ టైంలో ప్రజలందరినీ ఆదుకొని తన ఇంటినే ఒక క్వారంటైన్ చేసి తనకున్న ట్రస్ట్ ద్వారా క్వారంటైన్ చేసి తన సొంత డబ్బులతో అందరికీ సేవ చేసినటువంటి ఒక మంచి నాయకుడిని ఇవాళ ఒక చిన్న ఈ మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ఎవరు చనిపోయినా, ఎవరు ఆపదలో ఉన్నారన్నా, ఎవరు ఏ మధ్యరాత్రి ఎలాంటి ఆపద వచ్చినా ఫోను రాగానే తన భార్య పిల్లల్ని వదిలేసి మరీ నేను నేను ఉన్నాను అంటూ పరిగెత్తుకుని వెళ్ళే మనిషిని ఇవాళ ఇలా అవమానించడం ఎంతవరకు న్యాయం అనేది ఆ అవమానించిన వాళ్ళే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి భవిష్యత్తులో జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇలాంటివి జరుగుతుంటే కురంల గ్రామానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకు ఇలాంటి ప్రజానాయకుడిని అవమానించినందుకు అవమానం చేసిన వాళ్ళు కూడా తలదించుకునే పరిస్థితి వస్తుంది రేపు రేపు. కాకపోతే గ్రామ సభను గ్రామ సభలా గౌరవించాలి, పెద్దలు వచ్చినప్పుడు మర్యాద ఇవ్వాలి. ఇప్పుడు మేమైనా బీజేపీ నాయకులు ఎవరైనా కానీ గ్రామ సభకు ఇతర పార్టీ నాయకులు వస్తే గౌరవిస్తాం, మర్యాదిస్తాం, మాట్లాడే అవకాశం ఇస్తాం. ఎందుకంటే ఒక నేత వచ్చేదే ప్రజాసేవ కోసం, అంతేగాని ఏదో తన సొంత ఇమేజ్ పెంచుకోవాలని ఎవరు రారు. మనం వచ్చేది సభలకు వచ్చేదే ప్రజల కోసం, ప్రజల గురించి మాట్లాడడం కోసమే. అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే నేను ప్రత్యక్ష సాక్షిని, ఒక బీజేపీ కార్యకర్తను ప్రత్యక్షంగా ఉన్నాను. అక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళు ఈ రేషన్ కార్డుల గురించి అని, ఇందిరమ్మ ఇళ్ళ గురించి అని పెట్టుకున్న అప్లికేషన్ పేర్లు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై వరకు ఉన్నాయి. ఆ పేర్లు కాదు ఎందుకు టైం వేస్ట్, జస్ట్ దీనికి అసలు మీరు అర్హులు ఎవరు, అర్హుల లిస్టు ఎంతమంది, ఇదంతా టైం వేస్ట్ ఎందుకండి. అర్హుల లిస్ట్ ఎవరు, అర్హులు ఎంతమంది, దాని లిస్టు చెప్పమన్నందుకు ఎదురుగా కూర్చున్న కాంగ్రెస్ నాయకులు వచ్చి మైకు లాక్కోవడం, దురుసుగా ప్రవర్తించడం, నేను లైవ్లో ఉండి ఆపడం జరిగింది. కానీ ఇలా ప్రవర్తించడం అనేది చాలా తప్పు. మేము కూడా ప్రతిపక్ష నేతలు, అధికారంలో ఉన్న నేతలు చాలామంది వస్తారు, కానీ మేము ఇలా ప్రవర్తించాం. వాళ్ళకు కూడా మర్యాద చేస్తాం, మాట్లాడే అవకాశం ఇస్తాం. ఒక ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే గొంతు అనే నినాదంతో వచ్చింది. కానీ ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ప్రశ్నించే గొంతునే నొక్కుతున్నారు. ఎవరైతే ప్రశ్నించాలని సభలకు వస్తున్నారో వాళ్ళ గొంతు నొక్కడమే వీళ్ళ టార్గెట్గా పెట్టుకోరు. అది వీళ్ళు చేసిన పని. కానీ ఇది సిగ్గుమాలిన చర్య. ఈ చర్యలన్నీ ఆపేసుకోవాలి. ఇక జ ఇవాళ జరిగింది ఓకే, కానీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం ఖబర్దార్, ఇక నుంచి ఊరుకునేదే లేదు. ఎవరైనా సరే రేపు ఇవాళ మా నాయకుడు వస్తే ఇలా చేసిరని మీరు సంతోషపడకండి. రేపు మీ నాయకుడు వస్తే మాకు కూడా అవకాశం వస్తుంది. ఓన్లీ ఒక కంటెస్ట్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేనో ఎంపీనో వస్తే అఫీషియల్ మీటింగ్ అంటారు. కానీ పదవులో లేని వారు కూడా చాలా మంది వస్తుంటారు, ఇతర పార్టీ నాయకులు. మేము ఎప్పుడు కూడా ఎవరిని అవమానించలేదు, బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరిని వ్యతిరేకించలేదు. ఎందుకంటే అవకాశం అనేది అందరికీ ఇవ్వాలి. మనం ఉన్నది ప్రజాక్షేత్రం. ప్రజాక్షేత్రం ఉన్నప్పుడు ప్రజాక్షేత్రం తీరే అందరు సేవ చేయడానికి వస్తారు. ఒక మంచి చెడు ఆలోచన చేసి వస్తారు. అవన్నీ ఆలోచన చేసుకొని అందరికీ అవకాశం ఇవ్వాలి. ఈ ఊరు ఆ ఊరు అనేది కాదు, మనం అంతా ఒక భారతదేశ ప్రజలం, ఒక తాటి మీద ఉంటేనే మనం అందరము బాగుపడతాం. అంతేగాని నీది ఆ ఊరు, నాది ఈ ఊరు, నీది ఆ మండలం, నీది ఈ మండలం, నీది ఆ కాన్స్టిట్యున్సీ, నాది ఈ కాన్స్టిట్యున్సీ, నీది ఆ దేశం, ఈ దేశం అని కాదు. మన మధ్య నా వైరాగ్యాలు వద్దు. మనమంతా ఒకటే భారతీయులు. మనం కాన్సెప్ట్తోనే బతకాలి. మనం ఆ కాన్సెప్ట్తో బతికినోడు ఎప్పుడే కానీ పైకి వస్తాడు. అంతేగాని నీది ఆ పార్టీ, నాది ఈ పార్టీ, నాది ఆ వర్గం, ఈ వర్గాలు వద్దు, మనకు పార్టీలు వద్దు. ఒక ప్రజాసేవ చేసే నాయకుడు మనం ముందుకు తీసుకెళ్దాం. కానీ నిన్న సుదర్శన గారిని అవమా అవమానించడం చాలా బాధగా అనిపించింది మాకైతే. చాలా చాలా బాధపడాల్సిన విషయం. అందులో ఉన్న చాలా మంది నేతలు కూడా ఆయనతో తిరిగిన వాళ్ళు, తనతో ఎంపీపీగా ఉన్నప్పుడు తనతో చాలా పనులు చేయించుకున్న వాళ్ళే.
నిన్న ఎవరైతే మైకు గుంజుకున్న నాయకులు ఎదురు అడ్డుపడ్డారు ఆయనకు, అందులో చాలా మంది కూడా తనతో పనులు చేయించుకున్నారు. ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడు వాళ్ళందరికీ సేవ చేసిండు. వాళ్ళకి కావాల్సిన పనులు లేదా న్యాయం ఉన్న పని ఖచ్చితంగా చేసిండు ఆయన. అన్యాయం పని కాదు, వాళ్ళకి జరిగే వాళ్ళ కోరుకున్న పనిలో న్యాయం ఉంటే ఆయన ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసిండు. అలాంటి మనిషిని ఇలా మీరు గ్రామంలో అవమానించారంటే అది సిగ్గుమాలిన చర్య. సిగ్గుపడండి, మీరే సిగ్గుపడండి. మేము దురుసుగా మాట్లాడడం కాదు, మీరు చేసిన దాన్ని ఒకసారి మీ నాయకునికి అలా జరిగితే మీరు ఎంత బాధపడతారని మీ మనస్సాక్షిని అడగండి. మీ మనస్సాక్షియే మీకు ఆన్సర్ చెప్తుంది, ఎవరో కాదు జవాబు చెప్పేది. మీ మనస్సాక్షి అనేది మీకు సమాధానం చెప్తుంది. అది నాయకుని లక్షణాలు ఉంటే అందరినీ ఛాన్స్ ఇవ్వాలి, ప్రతి ఒక్క నాయకునికి ఇవ్వాలి, పార్టీలు కాదు, అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వాలి. ఇంకోటి, నిన్న జరిగిన గ్రామ సభల ఒక మహిళగా మాట్లాడిస్తురా అండి? అది గ్రామ సభనేనా? ఆడ కూర్చున్న ఓన్లీ పది మందికి కూర్చున్న కాంగ్రెస్ నాయకులు పది మంది పది చైర్లు వేసుకొని కూర్చున్నారు. ఒక చిన్న పెద్ద మర్యాద లేదు అక్కడ. గతంలో బీఆర్ఎస్ పాలనను, బీఆర్ఎస్ తొమ్మిదేళ్ల పాలనను ప్రజలు చూశారు. ఇప్పుడు ఓన్లీ సంవత్సరం కాంగ్రెస్ పాలన మీద ఎంత విరక్తి వచ్చున్నారంటే వద్దురా బాబు మాకు ఈ గవర్నమెంట్ అనే విధంగా నడుస్తున్నది. ప్రజలు అంతా గమనిస్తున్నారు. భవిష్యత్తులో రాబో ఎలక్షన్స్లో ప్రజలే ఇచ్చే తీర్పే మీకు సమాధానం. మీరు ఇవాళ ఎదురు వాళ్ళని చూసి ఏలన చే ఏలన ఏలనగా ఉండకండి. రేపు ప్రజలు ఇచ్చే తీర్పే మీకు అదే పెద్ద అవమానం. ప్రజలే మీకు తీర్పు చెప్తారు, అదే మీకు ప్రజలే శాస్తి చేస్తారు మీకు. ఇంతటితో ముగిస్తూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఏనుగు సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి నాకు తెలిసి రాష్ట్రంలో ఏ ప్రజాప్రతినిధి, ఏ ప్రజా నాయకుడు, ఒక మంత్రి లెవెల్లో ఉన్న వ్యక్తి కూడా చెయ్యనంత సేవ తన సొంత డబ్బుతో కరోనా టైంలో ఎంతో మంది పేదలు ఆగమైతే వాళ్ళకు బస్సులు కట్టించి అకామిడేషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకు మెడిసిన్ ప్రొవైడ్ చేసి ఆదుకున్న దేవుడు మన ఇక్కడ ఘట్కేసర్ మేడ్చల్లోనే కాదు, తెలంగాణలో ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం ఏనుగు సుదర్శన్ రెడ్డి మాత్రమే. అలాగే ప్రతి పేదవానికి ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఆపద ఉంటే హాస్పిటళ్లకు జాయిన్ అయ్యే ఖర్చు పైసలు భరించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఏనుగు సుదర్శన్ రెడ్డి. అలాగే ఈరోజు ఎవ్వరు బతికి చచ్చినా కూడా మొదటగా ఏ అది ఏ పార్టీ వాళ్ళైనా సరే అందులో మొదటి ఉన్న వ్యక్తి ఎవరంటే ఏనుగు సుదర్శన్ రెడ్డి. ప్రజా ప్రజల కోసం, పేద ప్రజల కోసం, రైతుల కోసం నిత్యం కొట్లాడే వ్యక్తి ఎవరన్నారంటే ఏనుగు సుదర్శన్ రెడ్డి మాత్రమే. అలాగే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏనుగు సుదర్శన్ రెడ్డి అనేది ఒక చరిత్ర. ఇవాళ కొంతమంది కొంతమంది చోటా మోటా నాయకులు మేము ఆయనని ప్రశ్నించినాము, ఆపేసినామని ఏదో ఫీల్ అవుతున్నారు. బిడ్డ గుర్తుపెట్టుకోరు, మీరు ఆయనని ఈడ ప్రశ్నిస్తే ఆయన రాష్ట్రంలో ఒక లెవెల్ ఉండి ఇవాళ మీలాంటి వాళ్ళ మాటలు ఆయన తుతుంబి. మా మేం చెప్తున్నాం బిడ్డ, మళ్ళీ ఇంకొకసారి ఆయనను అడ్డుకోవాలని చూసినా, ఏదన్నా విపరీతంగా ప్రయత్నించినా బిడ్డ కబడ్దార్, చూసుకుంటాం మీ సంగతి ఏందో.